విజిలెన్స్ వారోత్సవాల్లో భాగంగా నంద్యాలలోని ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ప్రాంతీయ కార్యాలయం సిబ్బంది కార్యక్రమాన్ని నిర్వహించారు. రీజనల్ మేనేజర్ రమణ ఆధ్వర్యంలో బ్యాంకు ఉద్యోగులు, సిబ్బంది అవగాహన ర్యాలీ చేపట్టారు. బ్యాంకు కార్యాలయం నుంచి నూనెపల్లి సెంటర్ వరకు ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా రీజనల్ మేనేజర్ రమణ మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని గ్రామీణ బ్యాంకులన్నింటినీ విలీనం చేయడం జరిగిందని, కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకే విజిలెన్స్ వారోత్సవాలను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అవినీతి రహిత భారత్ను తీర్చిదిద్దడం ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. లంచం ఇచ్చినా తీసుకున్నా నేరంగా పరిగణించబడటం జరుగుతుందని ఆయన చెప్పారు. పర్యావరణ సమతుల్యంపై మొక్కలు నాటే కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని, బ్యాంకు ద్వారా ఖాతాదారులకు ఆర్థిక లావాదేవీల సేవలతో పాటు సామాజిక అంశాలపై స్పష్టమైన అవగాహన కలిగే విధంగా కార్యక్రమాలను కూడా చేపట్టడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో బ్యాంకు మేనేజర్లు, ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
రెండు
ఈశ్వరయ్య.
లారీలో.
ఓకేలే సార్, ఇంకా
సార్, స్లోగన్ సార్.
అవినీతిని వ్యతిరేకంగా పోరాడండి, దేశాన్ని సురక్షితంగా ఉంచండి. అవినీతిని ఎదిరించడానికి చేయి చేయి కలుపుదాం. అవినీతికి వ్యతిరేకంగా పోరాడండి, దేశాన్ని సురక్షితంగా మార్చండి.
అబ్రామ్ రామ్.
అవినీతి వలన ఎక్కువ నష్టపోయేది సామాన్యులే. ఫస్ట్ మేమే.
ఆ? సరే, నేను సాయంత్రం పోయి మాట్లాడతా ఏ విషయం. ఆ. ఆ? నేను సాయంకాలం మాట్లాడతా.
అందరికీ నమస్కారం. నా పేరు పివి రమణ. నేను ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ రీజనల్ ఆఫీస్లో రీజనల్ మేనేజర్గా పనిచేస్తున్నాను nandyal రీజియన్లో. మన ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు, సప్తగిరి గ్రామీణ బ్యాంకు, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు అన్నీ కలిపి కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు మనం మే ఒకటో తారీఖు నాడు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్గా అవతరించింది. పదమూడు వందల యాభై ఒక్క శాఖలతో ఒకే రాష్ట్రం ఒకే బ్యాంక్ అనే నినాదం, కేంద్ర ప్రభుత్వ నినాదం ప్రకారం ఈ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. మనకి టర్నోవర్, బ్యాంక్ టర్నోవర్ లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్లు దాంతో ప్రారంభించడం జరిగింది. అందరి దీనికి కారణం అందరి సహాయ సహకారాలు, మా కస్టమర్లు మాకు అందిస్తున్న సహాయ సహకారాలతో బ్యాంక్ అభివృద్ధి దిశగా పయనిస్తుంది. మరియు కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు విజిలెన్స్ అవగాహన వారోత్సవాలు అనేది బ్యాంక్ నిర్వహిస్తుంది. అవినీతి రహిత భారత్ దానికోసం మేము ఆ దిశలో అడుగులు వేస్తున్నాము. లంచం ఇవ్వటం నేరం, లంచం పుచ్చుకోవడం నేరం. అవినీతి రహిత సమాజానికి మా బ్యాంకు కృషి చేస్తుంది. ఈ అవగాహన వారోత్సవాల్లో భాగంగానే మేము ఈ ఈరోజు ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము. తర్వాత పర్యావరణ పరిరక్షణ సమితి దానికోసం కూడా చెట్లు నాటే కార్యక్రమం చేస్తున్నాం. అవినీతి రహిత సమాజ దానికి భాగంగానే పిల్లలకి క్విజ్ కాంపిటీషన్స్ మరియు వ్యాస రచన పోటీలు అవి కూడా నిర్వహించాలనుకుంటున్నాం. ఈ దశగా అంటే బ్యాంకు అందరూ అనుకునేది ఏంటంటే బ్యాంక్ కాబట్టి వ్యాపారం చేస్తుంది అనుకుంటారు. వ్యాపారం అనేది కాకుండా మేము సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా బ్యాంకు పాల్గొంటుంది. ఎప్పటిలాగే ఖాతాదారులందరూ మాకు సహాయ సహకారాలు అందించి బ్యాంకుని మరింత పురోగతి దిశగా తీసుకెళ్లాలని నేను ఒకసారి అభ్యర్థిస్తున్నాం. ఇంకొకటి, మన బ్యాంకులో అత్యధిక డిపాజిట్లపై అత్యధిక వడ్డీ రేట్ ఆఫర్ చేస్తుంది. ఆ ప్రభుత్వ రంగ బ్యాంక్ మనం ఇచ్చే వడ్డీ ఏ ప్రభుత్వ రంగ బ్యాంక్ కూడా ఇవ్వట్లేదు. నేను అందరినీ కస్టమర్లని అందరినీ కోరుకునేది ఏంటంటే మీ యొక్క మిగులుధనాన్ని మా బ్యాంకులో డిపాజిట్ చేయండి. ఖచ్చితంగా అత్యధిక వడ్డీ ఇచ్చే బ్యాంక్ మా బ్యాంకు. అలాగే మీకు లోన్ల విషయంలో కూడా అన్ని రకాల లోన్లు మిగతా బ్యాంకుల్లో వాణిజ్య బ్యాంకులు ఏ లోన్లు అయితే ఉన్నా అన్ని రకాల ప్రోడక్ట్స్, అన్ని రకాల పథకాలు మా బ్యాంకులో కూడా ఉన్నాయి. ఏదైనా కస్టమర్లు అప్రోచ్ అయ్యి మన అన్ని కరెక్ట్గా ఉన్నప్పుడు చేయడానికి మా బ్యాంక్ ఎప్పుడు ముందు ఉంటుంది. రుణ రుణ వితరణ కార్యక్రమాల్లో కూడా అన్నింటిలో ముందుంటాము. అలాగే కస్టమర్లందరినీ కూడా వారి సహాయ సహకారాలను అందించి బ్యాంకుని మరింత ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాను. ప్రజల కోసం, కస్టమర్ సర్వీస్ కోసం మా బ్యాంక్ ఎప్పుడు ముందుంటుందనేది నేను తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
Ramani multi speciality dental hospital.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.